Hi friends, పొట్టిగా ఉంటాడు, నల్లగా ఉంటాడు, వీడేం ఆడతాడు అని చెప్పి రకరకాలుగా తన హైట్ గురించి, తన కలర్ గురించి, ఇంకా రకరకాల డిస్క్రిమినేషన్ని ఎదుర్కొన్నవాడు Temba Bavuma, South Africa జట్టు కెప్టెన్. ఇప్పుడు ఆ టెంబా బౌమానే అందరూ ఆకాశానికి ఎత్తేస్తున్న పరిస్థితి. ఎవరైతే అతన్ని డిస్క్రిమినేట్ చేసి మాట్లాడారో, అతని హైట్ గురించి ట్రోలింగ్లు వేశారో, అతని కలర్ గురించి ఇష్టం వచ్చినట్టుగా దక్షిణాఫ్రికాలో ఆ చుట్టుపక్కల వాళ్ళు వ్యాఖ్యలు చేశారో వాళ్ళందరూ నోళ్లు మూసుకొని కూర్చునే పరిస్థితి. సౌత్ ఆఫ్రికాకు మరుపురాని చిరస్మరణీయమైన విజయాన్ని అందించాడు కెప్టెన్ bavuma. South Africa జట్టు అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏంటి అంటే ఇది ఒక దురదృష్టకరమైన జట్టు, అన్నీ ఉంటాయి, చాలా అద్భుతంగా ఆడేవాళ్ళు ఉన్నారు, కానీ ఏదో జరుగుతుంది, ఫైనల్కి వచ్చే వరకు ఏదో జరుగుతుంది, లేదా సెమీఫైనల్లో ఏదో జరుగుతుంది, లేదా వర్షం పడుతుంది, డక్వర్త్ లూయిస్ పెట్టేసి ఒక్క బాల్లో ముప్పై ఏడు రన్స్ కొట్టండి అని చెప్పే సిచ్యువేషన్ వస్తుంది. ఏదో జరుగుతుంది వీళ్ళకి అన్లక్కీగా అన్నది ఒకటి ఉంది. ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఫుల్లుగా అండి అసలు సౌత్ ఆఫ్రికా జట్టు చేయని ప్రయత్నం అంటూ లేదు ఒక్క ఐసీసీ ట్రోఫీ గెలుచుకోవాలి అని. ఎస్, ఇప్పుడు ఏకంగా WTC వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ టైటిల్ను గెలుచుకున్నది సౌత్ ఆఫ్రికా జట్టు, చరిత్ర సృష్టించింది. ఇది జస్ట్ ఒక చిన్న విజయం మాత్రమే కాదు, ఎన్నెన్నో సమస్యల మధ్యలో సాధించినటువంటి విజయము రికార్డులన్నింటినీ తిరగరాసింది. Nineteen ninety eight I C C knockout trophy గెలిచిన తర్వాత దక్షిణాఫ్రికాకు, అంటే ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత చూస్తే దక్షిణాఫ్రికాకు మళ్ళా ఐసీసీ ట్రోఫీ చాలా పెద్ద టైటిల్ ఇదే. పోయిన సంవత్సరం టీ ట్వంటీ వరల్డ్ కప్ ఫైనల్కు దక్షిణాఫ్రికా వెళ్ళింది, భారత జట్టు చేతుల్లో ఓడిపోయింది. ఇప్పుడు దక్షిణాఫ్రికా ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ టైటిల్ మ్యాచ్లో ఆస్ట్రేలియాను ఓడించింది. markram సెంచరీ కొట్టాడు, bavuma కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు. వీళ్ళిద్దరూ ఆడినటువంటి అద్భుతమైన ఇన్నింగ్స్ దక్షిణాఫ్రికాకు మరుపురాని విజయాన్ని అందించింది. లండన్లోని అత్యంత చారిత్రాత్మకమైన లార్డ్స్ క్రికెట్ మైదానంలో జరిగిన ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో దక్షిణాఫ్రికా రెండు వందల ఎనభై రెండు పరుగుల లక్ష్యాన్ని ఛేదించి ఆస్ట్రేలియాను ఓడించి విజేతగా గెలిచింది. ఆట నాలుగో రోజు ఫస్ట్ సెషన్లో సౌత్ ఆఫ్రికా ఐదు వికెట్ల నష్టానికి రెండు వందల ఎనభై ఐదు పరుగులు చేసి విజయాన్ని సాధించింది. అంటే నాలుగో రోజు ఫస్ట్ సెషన్లోనే ఆట అయిపోయింది. ఓపెనర్గా దిగిన markram టూ not seven బాల్స్లో one thirty six runs కొట్టాడు. చాలా బాధ్యతాయుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. నిజానికి ఇదే మ్యాచ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో markram డక్అవుట్ అయ్యాడు. markram అందరూ తిట్టినటువంటి పరిస్థితి. కానీ ఎప్పుడైతే markram సెకండ్ ఇన్నింగ్స్లో వికెట్ల దగ్గర పాతుకుపోయాడో ఆస్ట్రేలియా వాళ్లకు చుక్కలు కనిపించాయి. అయితే bavuma చాలా అద్భుతంగా మూడో రోజు ఆడినప్పటికీ నాలుగో రోజు ఎక్కువసేపు bavuma నిలబడలేకపోయాడు.
Bavuma out అయిన తర్వాత ట్రిస్టన్ స్టబ్స్ స్టార్క్ బౌలింగ్లో బోల్డ్ అయ్యాడు. కేవలం ఎనిమిది పరుగులే చేశాడు. ఆ తర్వాత కూడా కొంచెం టెన్షన్గా ఉన్న పరిస్థితి, ఎందుకంటే ఆస్ట్రేలియా వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారో తెలియదు. ఆ మాయాజాలం అనేది ఉంటుంది ఆస్ట్రేలియా దగ్గర. ఆ చిన్న చిన్న మ్యాజిక్ మూమెంట్స్ ఒకటి క్రియేట్ చేసి గెలుస్తూ ఉంటారు. సో ఆ తర్వాత వచ్చిన ఆటగాళ్ళు డేవిడ్ బెడింగ్హామ్, కైల్ వీళ్ళిద్దరూ లాంఛనాన్ని పూర్తి చేశారు. సౌత్ ఆఫ్రికా చిరస్మరణీయమైన విజయాన్ని అందుకుంది. టెస్ట్ క్రికెట్లో సౌత్ ఆఫ్రికా ఆస్ట్రేలియాపై అద్భుతమైన విజయాన్ని సాధించింది. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే లార్డ్స్ క్రికెట్ మైదానం బౌలర్లకు సహకరించే విధంగా అద్భుతంగా ఉంది బౌలింగ్ కోసం. అలాంటి బౌలర్లకు సహకరించే పిచ్ మీద markram సెంచరీ కొట్టడం, bavuma హాఫ్ సెంచరీ కొట్టడం, ఒక పోరాట పటిమను ప్రదర్శించడం. bavuma అవుట్ అయిన తర్వాత కూడా markram నిజానికి దాదాపు అంటే లాస్ట్ వరకు క్రీజులో ఉన్నాడు. టూ సెవెంటీ సిక్స్ రన్స్ ఉన్న టైంలో markram అవుట్ అయ్యాడు. అంటే ఇంకొక జస్ట్ ఆరు రన్స్ కొడితే చాలు అన్న టైంలో markram అవుట్ అయ్యాడు. అంటే ఒక రకంగా markram కూడా ఎలాగైనా సరే ఖచ్చితంగా గెలిపించి తీరాల్సిందే సౌత్ ఆఫ్రికా జట్టును అన్నట్టుగా వికెట్ల దగ్గర పాతుకుపోయి నిలబడ్డాడు. క్రికెట్ అభిమానులందరూ కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నటువంటి విజయం ఇది. అఫ్ కోర్స్ ఆస్ట్రేలియా గెలిస్తే ఆస్ట్రేలియా వాళ్ళు సంబరపడతారు, సౌత్ ఆఫ్రికా వాళ్ళు గెలిస్తే సౌత్ ఆఫ్రికా వాళ్ళు సంబరపడతారు. కానీ ఇక్కడ సౌత్ ఆఫ్రికా గెలవడం అన్నది చాలా మంది క్రికెట్ అభిమానులకు, అంటే సౌత్ ఆఫ్రికా దేశానికి చెందినటువంటి క్రికెట్ అభిమానులకు కూడా సంతోషాన్ని తెచ్చిపెట్టింది. ఎందుకంటే అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర, చాలా అద్భుతంగా ఆడగలిగే ఆటగాళ్ళు ఉంటారు, బౌలర్స్, బ్యాట్స్మెన్, ఆల్రౌండర్స్ ఉంటారు. అయినా కానీ ఎందుకో వీళ్ళు ఐసీసీ ఛాంపియన్షిప్ ట్రోఫీస్ అంత సులభంగా గెలవలేకపోతున్నారే అన్నది ఒకటి ఉంటుందండి. నైన్టీన్ నైన్టీ టూ నుంచి నేను చూస్తూ వస్తున్నాను ఆ క్రికెట్లో జాంటీ రోడ్స్ లాంటి ఆటగాళ్ళు సౌత్ ఆఫ్రికాలో ఉన్నారు. ఆ తర్వాత జాక్వెస్ కల్లీస్ లాంటి ఆల్రౌండర్ వచ్చాడు, క్లూస్నర్ లాంటి అద్భుతమైన ఆటగాడు వచ్చాడు, వికెట్ తీయడానికి చెమట ఓడిచేవాళ్ళు క్లూస్నర్ది. డొనాల్డ్ లాంటి అద్భుతమైన బౌలర్ ఉన్నాడు వాళ్ళ దగ్గర. ఆ తర్వాత జనరేషన్లో మనం చూసుకుంటే ఏబీ డివిలియర్స్ లాంటి మిస్టర్ త్రీ సిక్స్టీ ఉన్నాడు, డేల్ స్టెయిన్ ఉన్నాడు, ఏబీ డివిలియర్స్ ఉన్నాడు. చాలా గొప్ప గొప్ప ఆటగాళ్లు ఉన్నటువంటి టీం సౌత్ ఆఫ్రికా టీం. అయినా కానీ ఐసీసీ ట్రోఫీస్ గెలవడంలో చతికిలబడుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఏకంగా లార్డ్స్ మైదానంలో WTC title గెలుచుకోవడం అనేది చాలా మందికి ఆనందాన్ని తెచ్చిపెట్టింది. అది విషయం. ధన్యవాదాలు.